ॐ శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission R K Sandeepani Gurukul.
ఇరవై నాలుగు సంవత్సరాల పాటు రోజుకి ఎన్ని గంటలు Gayatri Mantra జపం చేసుకోవాలి. ఈ పదహారేళ్ల బాలుడు అంతేనా అన్నాడు. చేసేస్తానన్నాడు. చేసేస్తే సరిపోదయా, ఇంకో పని ఉంది. భారతదేశము స్వాతంత్ర పోరాటం జరుగుతుంది భారతదేశంలో, అందులో నువ్వు స్వయం సేవకుడుగా భారతదేశ పోరాటానికి ప్రాణాలిచ్చి ఒడ్డుతున్నటువంటి అనేక మంది వ్యక్తులకి తిండి పెట్టి, వాళ్ళ బట్టలు ఉతికి, వాళ్ళకి కావాల్సిన పనులు చేసి, వాళ్ళు రాసిన ఉత్తరాలు ఇంకో చోటకి తీసుకెళ్ళి ఈ పనులంతా చెయ్యాలి. ఎవరికి చేయాలి? మామూలు వ్యక్తులకు కాదు, దేశం కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తులు. వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు, పోలీసులు వెంటాడుతూ ఉంటారు, ఎప్పుడైనా చంపేయచ్చు వాళ్ళని, నిన్ను కూడా. అంతే తప్ప సుఖంగా ఓడరేవులో మిమ్మల్ని కూర్చోబెట్టి మజ్జిగ దాహం వేస్తుంది, మజ్జిగ ఇస్తున్నారయ్యా, ఇవ్వండి ఇవ్వండి. అక్కడ శ్రీరామ శర్మ ఆచార్య గల మజ్జిగలు ఎవరు ఇవ్వలేదు. ప్లస్ ఎలాంటి పని అది? ప్రాణం పోయేటటువంటి పని పట్టుబడితే. ప్లస్ వాళ్ళకి వండి పెట్టాలి, వండి పెడితే సరిపోదు, బట్టలు ఉతకాలి. బట్టలు ఉతికితే కూడా సరిపోదు, వాళ్ళు ఏదో ఉత్తరాలు అవి రాసిస్తే పోలీసులు కంటపడకుండా, పోలీసులు కంటపడితే పైకి వెళ్ళిపోవటం, ఇంకా మధ్యన జరిగేదేం లేదు. ఆ దీపం ఆరిపోకుండా ఇరవై నాలుగు సంవత్సరాలు కాపాడుకోవాలి నువ్వు. ఈగంతా చేస్తూ మంత్రజపం చేసుకోవాలి. స్వాతంత్ర సంగ్రామంలో ఎవడైతే కష్టపడుతున్నాడో వాడి వెంట ఎక్కడెక్కడికో వెళ్ళాలి, వాళ్ళ బట్టలు ఉతకాలి, వాళ్ళకి తిండి పెట్టాలి. చిన్న కుర్రవాడు కదా, పదహారు పదిహేడేళ్ల వాడేగా. వాళ్ళు రాసిన ఉత్తరాలన్నీ ప్రమాదకరమైనటువంటి ఉత్తరాలు అందరికీ అందజేయాలి. వాళ్ళు ఇచ్చిన జవాబులు మళ్ళీ వీళ్ళ దగ్గరికి తీసుకురావాలి. ఇదంతా చేస్తే ఏం చేయాలి? అఖండ దీపం వెలిగించుకోవాలి. మనం అయితే గ్యారంటీగా నీకేం పిచ్చి పట్టిందా అయ్యా, ఎలా చేస్తామని అడిగి ఉండేవాళ్ళం. ఈయన అమాయకుడు కనుక ఆ ప్రశ్న వేయలే గురువుని. చేస్తానన్నాడు. గురువుకు ఉత్సాహం వచ్చేసింది. అయితే ఇంకో కండిషన్ ఉందన్నాడు. అంచేత గురువు చెప్పిందంతా ఒప్పేసుకోకండి మీరు. ఎక్కడో ఆపేస్తే గురువు ఆగుతాడు, లేకపోతే ఇంకో కండిషన్ అంటాడు, ఇంకో కండిషన్ అంటాడు. ఇంకో కండిషన్ ఏం పెట్టాడు? నీ ఇష్టం వచ్చిన తిండి తినటానికి వీల్లేదు, నువ్వు వండి ఏదైనా పెట్టుకో, నువ్వు మాత్రము గో సంస్కారిత ఆహారమే తినాలి. గో సంస్కారిత ఆహారం అంటే అర్థం ఏంటి? ఆవుకి బార్లీ గింజలు తన చేతులతో ఒక గుప్పెడు పెట్టాలి. ఆవుకి తన చేతులతో ఎన్ని బార్లీ గింజలు వస్తే అన్ని. తర్వాత ఆవుకి కావాల్సిన ఆహారం అంతా పెడతాం.
ఆవు పేడలోంచి ఆ బార్లీ గింజలు అరగనివి బయటపడతాయి. నువ్వు ఒక గుప్పిడి పుట్టావు పెట్టావు, ఎన్ని పడతాయో తెలియదు. దాన్ని కడుక్కుని పేడని వాటిని దాన్ని బార్లీ గింజల్ని ఎండబెట్టి నీ చేతులతోనే దాన్ని గ్రైండ్ చేసుకుని, భగవంతుడు తెలియాలి ఎన్ని గింజలు వస్తాయో, గ్రైండ్ చేసుకుని దాంతో నువ్వు ఎన్ని రొట్టెలు అవుతాయి అన్ని రొట్టెలు తిను. ఒకరోజు ఏం రాలేదనుకో, పక్కింటి వాళ్ళని వెళ్ళి అడగబాక, నో ఫుడ్. ప్లస్ ఆవు, ఆ ఆవు యొక్క పాలతోనే వచ్చినటువంటి మజ్జిగ తాగాలి, పాలు తాగకూడదు. ఇది ఆయన పెట్టిన కండిషన్స్ గురువు. ఆయన ఏం అనుకోలే, రైట్ నేను చేస్తానన్నాడు. ఎందుకు చేస్తానన్నాడు? కబీర్ దాస్గా ఆయన ఒక మాట నేర్చుకున్నాడు, శీషిదియే గురుమిలే తోభీ సస్తా జాన్. ప్రాణం ఇచ్చినా గురువు లభిస్తే చాలా చౌకలో గురువు దొరికాడు అనుకున్నప్పుడు ఈ నియమాలు ఏముందనుకున్నాడు ఆయన. చేశాడు. ఇరవై నాలుగు సంవత్సరాల పాటు చేశాడు. ఇరవై నాలుగు సంవత్సరాలు చేసినటువంటిది అలవాటైపోయింది ఆయనకి. అంచేత నలభయో ఏట ఆయన మంత్రజపం ఆపేయవచ్చు ఆయన గురువు చెప్పినట్టు. ఇరవై నా పదహారో ఏట మొదలెట్టాడు. ఇరవై నాలుగేళ్ళు అంటే ఎంత? దాని తర్వాత నలభై ఏళ్ళు కూడా ఆయన ఏడు గంటలు Gayatri Mantra జపం చేస్తూనే ఉన్నాడు. అఖండ దీపం అలా వెలుగుతూనే ఉంది. మనం రాసేటటువంటి ఉత్తరాలన్నిటికీ ఆయన జవాబిస్తూనే ఉన్నాడు ఈ కాలంలో. అప్పుడేమో స్వాతంత్ర సంగ్రామంలో పాలు పంచుకున్న వాళ్ళు ఉత్తరాలు అటు ఇటు చేసేవాడు. తర్వాత ఏం చేశాడు? తనకు వచ్చిన ఉత్తరాలు, తనకి రోజుకి మూడు వందల ఉత్తరాల కంటే తక్కువ వచ్చేది కాదు. ఆ మూడు వందల ఉత్తరాలకి కూడా ఆ రోజే ఆయన జవాబిచ్చేవాడు. నేను కళ్ళారా చూశాను, అందులో కొన్ని ఉత్తరాలు నేను రాశాను. ఇరవై ఉత్తరాలు రాసేసరికి ఫినిష్ నేను. అప్పుడు మళ్ళీ ఇంకోడెవడో వచ్చి రాశాడు. నవ్వుకున్నాడు ఆయన, అంతేనా ఇంతేదో రాసేస్తానన్నావు నువ్వు అని. ప్లస్ ఇదంతా కాకుండా వ్యాసుడు రాసిన ప్రతి పుస్తకానికి హిందీ ట్రాన్స్లేషన్ చేశాడు ఈ కాలంలోనే. మూడు వేల ఆరు వందలకు పైగా పుస్తకాలు రాశాడు. ఇంకా భగవంతుడు తెలియాలి ఎన్ని యజ్ఞాలు చేయించాడు, ఎంతమందికి మంత్రదీక్ష ఇచ్చాడు, ఏం చేశాడు. ఇంకా అటువంటి గురువు అందజేసినటువంటి గాయత్రి మంత్రాన్ని నేర్చుకోవటానికి వచ్చారు మీరు. మరి ఐదు నిమిషాలు చేస్తారో, రెండు నిమిషాలు చేస్తారో, జీవితాంతం చేస్తారో, లేకపోతే మేము ఇవాళ ఊరు వెళ్ళిపోతామని మానేస్తారో మీ ఇష్టం. కానీ గురువు మాత్రం అలాంటి వాడని గుర్తుంచుకోండి. ఆయన ఏం చేశాడో అర్థం చేసుకోండి. అంచేత ఈ గాయత్రి మంత్రంలో సమన్వయము చేయటానికి జ్ఞాన, కర్మ, భక్తి. జ్ఞానం అంటే ఏంటి? కబీర్ దాస్ ఏమని చెప్పాడు? కబీర్ దాస్ మూడు మాత్రం గుర్తుంచుకోండి. భగవంతుడు కంటే గురువు గొప్పవాడు. రెండవది ఏం చెప్పాను? ప్రాణం ఇచ్చిన గురువు లభిస్తే చాలా చౌకగా మీకు గురువు లభించినట్టే. మూడవది ఏం చెప్పాడు? ప్రేమించటం నేర్చుకోండి. ప్రపంచాన్ని తర్వాత, ముందు గురువుని ప్రేమించటం నేర్చుకోండి. ఇక్కడ గురువుని చంపేటటువంటి శిష్యులు చాలా ఎక్కువగా ఉన్నారు అని నేను చెప్తున్నాను. నేను మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం అవటం లేదు. గురువుని ప్రపంచంలో ఎవరు చంపలేరు, శిష్యులు చంపేయగలరు. క్రైస్ట్ దగ్గర నుంచి మీరు చూసుకోండి, ఎవరు చంపారు అంటే శిష్యులే. పట్టించింది శిష్యులే, చంపేది శిష్యులే. మీరు అంతకంటే గొప్ప శిష్యులు కారు అన్నది గుర్తుంచుకోండి. మీరు అనవసరంగా మిమ్మల్ని మీరు మేము అలాంటి వాళ్ళం కాదు అనకండి, మీరు అలాంటి వాళ్ళే, మారండి. ఎందుకంటే మీరు అలాంటి వారు కారు అనుకుంటే మీ లోపాలు మీకు తెలియదు. నేను ఎత్తి చూపిస్తున్నా, జరుగుతున్న చరిత్ర మీకు తెలుస్తోంది, మీరు అలాంటి వాళ్ళే. కానీ అది గురువు యొక్క కర్మేమో. ప్రతి గురువుకి అలాంటి శిష్యులే. ఒక మా గురువు గారు SriramaSharmaAcharya పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో వదిలేద్దాం అనుకున్న ఆయన ఇరవై ఏళ్ళు కొనసాగాడు. మిగతా గురువులందరూ వాళ్ళు అనుకున్న టైంకి పీరియడ్కి ముందే చచ్చిపోయారు. శిష్యులైనా చంపేశారు, లేకపోతే చంపే వాళ్ళకి దోహదం చేశారు. రెండు ఒకటే, నువ్వు చంపకపోయాక చంపేవాడికి దోహదం చేసినా ఒకటే. సాయి ఒకడు మళ్ళీ కొంచెం మూడు రోజుల పాటు వెళ్ళిపోదాం అనుకున్నటువంటి వ్యక్తి శిష్యుల కోసం తిరిగి రాలే, శ్రీరామకృష్ణ పరమహంస కోసం తిరిగి వచ్చాడు. శిష్యులు ఫినిష్, సాయినప్పుడే పూర్తి చేశారు, చెప్పి కూడా వెళ్ళాడు. కానీ ఆ మీటింగ్కి వెళ్ళాడు ఆయన. అక్కడ వెళ్ళిపోదాం అనుకున్న ఆయన శ్రీరామకృష్ణ పరమహంస యొక్క బాధని చూసి, క్యాన్సర్తో ఆయన పడుతున్నటువంటి బాధని చూసి ఆయన కోసం ఇంకా తన జీవితాన్ని ఇక్కడ పొడిగించుకున్నాడు. అదంతా అర్థం చేసుకోవాలి మీరు. గురువులు మీరు అనుకున్నట్టు ఏదో ఇలా చేయి పెట్టేస్తే అయిపోదు, దాని వెనకాతల వాళ్ళ తపశ్శక్తి ప్రాణశక్తి పనిచేస్తూ ఉంటుంది. మీకే మీ సొమ్మేం పోయిందో అడిగేస్తూ ఉంటారు. అడగకూడదని నేను అంటలే, కృతజ్ఞత చూపించండి. కనీసం వాళ్ళు కోరుకుంటున్నది చెయ్యండి మీరు. అది కూడా చేయలేకపోతే అందుకు ఈ క్లాస్.
ఆ సమన్వయం కోసం ఈ క్లాస్ పెట్టాను నేను. ఏం సమన్వయం చేయాలి ఇక్కడ? జ్ఞాన, కర్మ, భక్తి యోగాల సమన్వయం చేయాలి. దేంతో చేయాలి? గాయత్రి మంత్రంతో చేయాలి. అంచేత ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఏం సమన్వయం చేశారు మీరు? ఏ జ్ఞానాన్ని సమన్వయం చేస్తున్నారు తెలుసా అసలు? మరి చరిత్రలు చదవాలా? చదవకుండా ఏం రాదు. నేను చెప్పింది ఇది మీకేంటంటే, ఇది మీకు ఎవడు చెప్పడు, మీకు తెలియదు ఇలా ఆలోచించాలని. కానీ ఇలా ఆలోచించాక మీరు చదువుకోవాలి. మీకు దమ్ముండి ఈ యాంగిల్లో మీరు క్లాసులు అడిగితే నేను పెట్టగలను, కానీ మళ్ళీ ఇంకా క్లాసులు పెట్టను. అందుకోసం చాలా స్పెసిఫిక్గా అందరితోనూ చెప్పాను నేను, మీరు ఏదో విధంగా ఒక గంటకైనా రండి ఆ వాతావరణంలో. ఇచ్చంటే ఇంకా నేను నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి నా గురువుకి, మిమ్మల్ని బతిమాలుకుంటూ కూర్చోటానికి నాకు టైం లేదు. ఇది చాలా జాగ్రత్తగా ఈ క్యాసెట్లు వినాలి మీరు. ఈ చెవిలోంచి విని ఆ చెవిలోంచి పోతే ఏంది, చాలా స్పష్టంగా తిడుతున్నాను నేను, మీరు చేసినటువంటి తప్పులు ఎత్తి చూపిస్తున్నాను నేను. నా కోసం మీకోసం కాదు, మా గురువు కోసం. కేవలము SriramaSharmaAcharya అనేటటువంటి ఒక మహా గొప్ప వ్యక్తి భూమి మీద అవతరించి చాలా విశేషాలు అందజేసి వెళ్ళిపోయాడు. మానవ జాతికి ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదు. ఆయన్ని ప్రపంచానికి పరిచయం చేయటానికి నేను ఇంకా ప్రయత్నిస్తున్నాను. ఇరవై ఏళ్ళు అయిపోయాయి నేను ఇదంతా మొదలెట్టి, కానీ ఇంకా మీకు పరిచయం కాలే ఆయన. ఎప్పుడు పరిచయం అవుతుంది? ఈ క్లాసుల్లో నేను చెప్పినటువంటి సీడీలు మీరు రోజు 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 వినాలా. మీరు ఎంత గొప్పవాళ్ళో ఒకసారి వింటే వచ్చేసింది అనుకుంటారు మీరు. ఇప్పటికీ నాకు డౌట్, నాకు ఇంకా అర్థం కాలేదే నా గురువు అని. ఇన్ని పుస్తకాలు చదువుతూ ఇన్ని గురువుల దగ్గరికి వెళ్తూ, అంచేత ఆ సంకల్పం అయినా మీరు తీసుకోగలిగితే, ఇవాళ నేను చెప్తున్నటువంటి మళ్ళీ మళ్ళీ ఐదారు రోజుల్లో నేను చెప్పేటటువంటి క్యాసెట్స్ మీరు వినండి, ఇతరులకి వినిపించండి బలవంతంగా. రోడ్డు మీద ఒక చెట్టు కింద టేప్ రికార్డర్ పెట్టుకుని ఆన్ చేసి మీరు వింటూ కూర్చోండి, వినేవాళ్ళు వింటారు. అనవసరంగా ఆశ్రమాల జోలికి వెళ్ళకండి, మాది అంటారు వాళ్ళు, ఇంకోళ్ళని రానివ్వరు. మరేం చేయాలి మా గురువు గురించి? నీదవుతే నీ పని నువ్వు చేసుకో, నాకేంటి? ఎవరి ఎవరిళ్లలో పడితే వారింటికి నేను వెళ్తానా ఏంటి? ఇప్పుడు ఆ పక్కన ఎవరో ఇల్లు ఉంది, వెళ్తానా నేను? ఏమ్మా వెళ్ళను కదా, చెట్టు కింద కూర్చోగలను కదా.
ఆ పని చేయండి మీరు. నేను దానికి ప్రిపేర్ అయిపోయి వెళ్తున్నాను. నేను నేను ఇప్పుడు హిమాలయాల్లో వెళ్ళాక గురువులకి అదే చెప్పబోతున్నాను, ఇగో ఇలాంటి వాళ్ళు దొరికారయ్యా నాకు. నేను చెప్పాను వాళ్ళకి, వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు, వాళ్ళ గొడవలు ఏవో వాళ్ళకు ఉన్నాయి పాపం, మీలాగా నాలాగా వాళ్ళు పని పాట లేనటువంటి వాళ్ళు కాదు అని చెప్తా మీ గురించి నేను. మీరు చాలా బిజీ పీపుల్, మీకు ఎక్కడ టైం ఉంటుంది, ఏదో ఉన్న టైంలో ఏదో రెండు మూడు నిమిషాలకు వచ్చారు వాళ్ళు, విన్నారు. వాళ్ళని పట్టుకుని అంటావేంటి, వాళ్ళని అంటే ఒప్పుకోను నేను, నీ వాళ్ళని ఎవరినైనా రప్పించుకో, నేను చెట్టు కింద కూర్చుంటా, రప్పించుకో అక్కడికి. కానీ మీరు దానికి ఏం చేయాలి, ఈ క్యాసెట్లు ప్రతి ఊళ్ళో వినిపించాలి మీరు. నాకు తెలియదు మీరు ఎలా వినిపిస్తారు, it is an order. ప్రతి ఊళ్ళో ఏ ఆశ్రమం జోలికి వెళ్ళకండి మీరు, ఏ దేవాలయానికి వెళ్ళకండి, మనకొద్దు, ఓ చెట్టు కింద పెట్టుకోండి. మీరు అడ్వర్టైజ్మెంట్ కూడా చేసుకోక్కర్లే. ఆ వాయిస్, ఆ శబ్దాలు, ఆ గురువు యొక్క శక్తి ఎవరు దాన్ని వినాలో వాళ్ళకి వినిపించేటట్టు చేస్తుంది. అది నా నమ్మకం. పుస్తకం అది, దాన్ని పూర్తి చేసా ఏడు రోజుల్లో నేను చేసి వచ్చా. నేను వచ్చాక ఎందుకో ఎవరికో ఫోన్ చేశాను. చేస్తే అక్కడి నుంచి వచ్చిన రెస్పాన్స్ నాకు నచ్చలే, ఇరిటేట్ అయిపోయా. ఇరిటేట్ అయిపోయాక కూర్చున్నా. కూర్చున్నాక ఈయన వీళ్ళు వదలరుగా నన్ను, మీరైతే చాలా ఈజీగా వదిలేస్తారు నన్ను, వాళ్ళు వదలలేదు. సరే ఇది కదా అక్కడ పరిస్థితి అంటున్నావు, మరి నువ్వేం చేసావు అన్నారు. నేనేమో అప్పుడు మీసాలు తిప్పుకుంటున్నాను. మీసాలు లేవనుకోండి, మీసాలు తిప్పుకుంటున్నాను అంటే తప్పు లేదు కదా, మీసాలు ఉండాలా దానికి? ఉండక్కర్లేదుగా. ఎందుకు మీసాలు తిప్పుకుంటున్నా? ఏడు రోజుల్లో అరవిందో సొసైటీలో నేను సింథసిస్ ఆఫ్ యోగా ఆరు వందల స్లైడ్స్ ప్రొజెక్ట్ చేసి చెప్పాను. నేను అసంభవమైంది సంభవం చేశాను అని మీసాలు తిప్పుకుంటూ ఉంటే తిట్టాడు, ఏంటి నువ్వు చేసింది, గాయత్రి సావిత్రి కుండలిని గురించి చెప్తానని ప్రగల్భాలు పలికావు, చీఫ్ మినిస్టర్ వచ్చి దాన్ని ఓపెన్ చేశాడు, నువ్వేమో నాకు హార్ట్ అటాక్ వచ్చిందని హాస్పిటల్లో పోయి కూర్చున్నావు, నీ తప్పది, నన్నేం చేయమంటావు, నేను నువ్వు హార్ట్ అటాక్ తెచ్చుకున్నావు, తప్పు నీదన్నాడు. అలాంటి గురువులమ్మ చూసుకోండి మీరు. ఇప్పటికీ నేను ఎప్పుడూ మా వాళ్ళకి చెప్తూనే ఉంటాను, దయచేసి గురువుల దగ్గరికి వెళ్ళకండి, వాళ్ళంట ప్రమాదకరమైనటువంటి మనుషులు లేరు, మిమ్మల్ని సుఖంగా ఉండనివ్వరు. ఇది నా పరిస్థితి. హార్ట్ అటాక్ వచ్చాక నాకు హార్ట్ అటాక్ వచ్చింది ముర్రం అంటే ఆ పుస్తకం ఏం చేసామంటాడు ఆయన. నా హార్ట్ అటాక్ గురించి ఏం మాట్లాడటంలే.
వాళ్ళు ఏదో చేస్తారంటే చేయలేదు, మరి నువ్వేం చేసావు అన్నాడు. సరే నాకు నోరు మూసుకుని సరే టక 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 ప్రణాళిక ఇచ్చాను, దానికి ఇది రిజల్ట్. కానీ రిజల్ట్ ఉపయోగించుకోవటం నేర్చుకోండి. ఈ మాటలు ప్రపంచానికి మీరు అందజేయాలి. తెలుగులో ముందు నేను చెప్పింది చెప్పినట్టు అందజేయండి. ఇంగ్లీష్లో మాట్లాడగలిగేవాడు ఇంగ్లీష్లో చెప్పుకోండి, హిందీలో మాట్లాడగలిగేవాడు హిందీలో చెప్పండి. ఇది మాత్రము నేను మళ్ళీ హిమాలయాల నుంచి తిరిగి వచ్చే లోపల ఆంధ్రప్రదేశ్ మొత్తము వెళ్ళకపోతే మీరు గురుద్రోహులే. మేమేదో మేము ఇళ్లలో కూర్చుంటామంటే ఈ పనులు జరగవమ్మా. స్వాతంత్ర సంగ్రామంలో వాళ్ళు ఎలా తిరిగారో ఆ లెవెల్లో తిరగాలి. చేత ఈ సమన్వయం చేయటానికి గాయత్రి ఎలా ఉపయోగించుకున్నాడు శ్రీరామ్ శర్మ ఆచార్య అంటే తత్ సవితుర్వరేణ్యం, ఆ శ్రేష్టమైనటువంటి సూర్యుడి వలె జీవించటం నేర్చుకో ముందు. భర్గో దేవస్య ధీమహి. మరి సూర్యుడిలాగా జీవిస్తే ఏం జరగాలి? నీలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారం పోవాలి. నీలో ఉన్నటువంటి అజ్ఞానం పోవాలి. పోయాకేం చేయాలి? పోయిందండి అంటే ధియో యో నః ప్రచోదయాత్. నీ పనులు అంధకారంలో జీవిస్తున్నటువంటి వ్యక్తుల వలె కాకుండా జ్ఞాన సూర్యుడు వెలుగుతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితంలాగా ఉండాలి. దానికి మీరు ఆలోచించక్కర్లేదు కూడా, నేను చెప్పేస్తున్నాను ఏం చేయాలో. ఈ క్లాసుల్లో నేను చెప్పినటువంటి సాధనలు మీరు చేసుకుంటూ ప్రపంచానికి అందజేయండి. ఇంకా మీకేం పని లేదు. ఇక్కడ మీకు ఏం నేర్పించామో అది చేసుకోండి, అది ప్రపంచానికి అందజేయండి. ఇది అందజేయటంలో ఈ క్లాసుల్లో నేను మీకు మూడు ముఖ్యమైనటువంటి శక్తుల గురించి చెప్తాను. నేను మొట్టమొదటిది ఏంటి అంటే మంత్రశక్తి. ఆ మంత్రశక్తి కోసమే మీరు ఇప్పుడు ఈ జపాలు చేస్తున్నారు. ఇది ఇరవై తొమ్మిది ఆ ప్రాంతాల లోపల ఇరవై నాలుగు లక్షల మంత్రజపం అయిపోతుంది అని నేను అనుకుంటాను. ఇప్పటికే అసలు ఆ టార్గెట్ దగ్గరికి వెళ్ళిపోతున్నారేమో అని నా అనుమానం కదా, చాలా ఎక్కువ అవుతుందని. కానీ ఎక్కువ అవ్వాలి, ఎక్కువ అవుతుందని తగ్గించుకోకండి. టార్గెట్ ఏంటి అంటే ఇరవై నాలుగు లక్షలు పూర్తి అవ్వాలి ఇరవై తొమ్మిదో తారీఖున. దానికంటే రెండు మూడు రోజులు ముందే ఆ టార్గెట్ మనం పూర్తి చేయబోతున్నాం అన్నది కూడా నాకు అర్థమవుతుంది. మీ సామర్థ్యం మీకు అర్థమవుతుందా? ఎంత గొప్ప పని మీరు చేయగలుగుతున్నారు. అది కూడా ఏంటి, నేను అనుకున్నంత మంది ఇంకా కదలలేదు, టైం లేక నేను అందరికీ చెప్పలేకపోయాను. గబుక్కుని అనుకున్నాను కదా, ఇది అనుకున్న ప్రోగ్రాం కాదు ఇది. అయినా మీరు చేయగలుగుతున్నారు, దాన్ని అలాగా నిభాయించుకోండి.
శబ్దశక్తి. ఈ శబ్దశక్తికి మీరు చేస్తున్నటువంటి నిత్యకర్మ, Gayatri Mantra పూజ, మంత్రజపం, కవచం, మార్జనం, తర్పణం, హోమం, శాపోద్ధారణ, ఇది చాలా ముఖ్యం.
కవచం, మార్జనం, హోమం, సపోర్ట్.
అది మీరు చేస్తూనే ఉన్నారు.
పది ఐటమ్స్, పది ఐటమ్స్
పది ఐటమ్స్ చేస్తూనే ఉన్నారు. ఇది నేర్చేసుకోండి. ఇది బ్రేక్ రాకుండా చూసుకోండి. ఇంకా ఇంకా ఎక్కువ అయ్యేటట్టు చూసుకోండి. నేను చెప్పింది మీకు అర్థమవుతే మళ్ళీ ఇటువంటి అవకాశం ఖచ్చితంగా రాదు. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇతర పనులు అప్పచెప్తున్నారు గురువులు, నేను హిమాలయానికి వెళ్తున్నందుకు. అంచేత ఈ టైప్ ఆఫ్ ఇంటరాక్షన్ ఉండకపోవచ్చు. ఇంకా ఏం చేస్తారో నాకు తెలియదు. వాళ్ళతో పెద్ద గొడవ ఏంటంటే, గురువులు కూడా ఒకటే మాట అంటారు, అయ్యా మాకు అంతా అర్థమవుతుంది కానీ మనిషి ఎప్పుడు ఏం చేస్తాడో మేము చెప్పలేము. ఒకసారి రాక్షసుడిలాగా ప్రవర్తిస్తాడు, ఒకసారి దేవుడిలాగా ప్రవర్తిస్తాడు. ఎప్పుడు వాడు రాక్షసుడు అవుతాడో, ఎప్పుడు దేవుడు అవుతాడో, ఎప్పుడు ఇదంతా నాదే అంటాడో, ఎప్పుడు సరేనండి గురువుగారు మీరు ఇదంతా చేయండి అంటాడో నేను చెప్పలేము. అంచేత నువ్వు నన్ను అడగబాక అన్నారు వాళ్ళు. వాళ్ళు నిన్ను రాణిస్తారా రానివరా, నీ మాట వింటారా వినరా అనవసరం. దానికి ఈ షార్ట్ కట్ కనిపెట్టాను నేను. చేత ఈ నిత్యకర్మ అనేటటువంటి శబ్దశక్తిని మీరు నేర్చుకుంటున్నారు. ఆ శబ్దశక్తిని మీరు ఎలా నేర్చుకోవాలో అనేది రేపు సాయంత్రం మళ్ళా వస్తానేమో నేను. చేత క్లాసులు ఎప్పుడైనా పెట్టేయవచ్చు నేను. ఎందుకంటే సబ్జెక్ట్ చాలా చెప్పాలి, టైం చాలా తక్కువ ఉంది. అంచేత ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు నేను చెప్పేస్తూ ఉంటాను. నేను మంత్రజపాన్ని దానికి అనుగుణ్యంగా మీరు చేసుకోవాలి. ఎందుకంటే మంత్రజపం శబ్దశక్తిని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తుంది. దీని తర్వాత ప్రాణశక్తిని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను నేను. Gayatri Mantra న్ని ఉపయోగించుకుని ప్రాణశక్తిని ఎలా ఉపయోగించుకోవాలి. ఈనాడు కుండలిని అనేటటువంటి పేరుతో ప్రపంచంలో ఉన్న పుస్తకాలన్నీ కూడా ప్రాణశక్తి గురించే మాట్లాడుతున్నాయి. కుండలిని గురించి ఎవడికి తెలియదు అని చాలా స్పష్టంగా Gurudev లు చెప్పారు. ఆయన చాలా చాలా పుస్తకాలను నేను చదివాను, చూశాను. ఎవడికి కుండలిని గురించి ఏమీ తెలియదు. కానీ కుండలిని విద్య గురించి ఏమీ చెప్పకపోతే ఈ కాలంలో ఆ విద్య నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. అన్నిటికంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఏంటి అంటే, ప్రాణశక్తితో వచ్చే చమత్కారాలను కుండలిని శక్తి అనుకుని అసలు దాని గురించి మాట్లాడటమే మానేస్తారు మనుష్యులు. కనుక ప్రాణశక్తి అంటే ఏమిటో చెప్పాలి, కుండలిని శక్తి అంటే ఏంటో చెప్పాలి. చేత మూడు చెప్తాను నేను: శబ్దశక్తి, ప్రాణశక్తి, కుండలిని శక్తి. దానికి తగినటువంటి సాధనలు చేయిస్తాను. దీనికి కావలసినటువంటి సీడీ సాధనలకు సంబంధించింది రిలీజ్ చేశాను నేను. రెండు భాషల్లోనూ ఉంది అనుకుంటా,
ఉండదు మాస్టర్, రెండు భాషల్లో.
తెలుగు ఇంగ్లీష్ ఉంది. మరి చూసుకోండి. నేను నా పని అప్పుడు చేశాను నేను అంతా కూడా.
సాయంత్రం
అంచేత ఇక్కడకి మీరు రాత్రి పొగలు నేర్చుకోండి. నేర్పేవాళ్ళు మీకు ఉండి నేర్పుతాము అనేటటువంటి టైములో మీరు నేర్చుకోకపోతే ఎవరో ఒకళ్ళు నేర్చుకుంటారు. మీ ఉద్దేశం ఏంటి? మీరు నేర్చుకోకపోతే ప్రపంచంలో ఎవడు నేర్చుకోడా? ఈ సీడీలు నేను అప్పుడే వెబ్సైట్లో పెట్టేసి ఉన్నాను. ఈ సాధనలు మీరు దేశమంతా ప్రపంచం అంతటా చేసుకోండి అని చెప్పి ఉన్నాను నేను. అంటే మీ ఉద్దేశం ఏంటి? వాళ్ళు ఎవరు చేయరా? మీరే ఇంతలా కదిలి వస్తే దేశ విదేశాల్లో ఇంకా బాగా కదులుతారేమో అని ఒక అపోహ నాకు. అంచేత ఈ మూడు శబ్దశక్తి ద్వారా కర్మయోగాన్ని, ప్రాణశక్తి ద్వారా భక్తి యోగాన్ని, కుండలిని శక్తి ద్వారా జ్ఞానయోగాన్ని, ఇవి మూడు మీరు నేర్చుకోబోతున్నారు. దీనికి కావలసినటువంటి వాతావరణం ఇక్కడ చాలా కరెక్ట్గా ఉంది. అందులో ఇది మీరందరూ కరెక్ట్గా సమన్వయంగా కృషి చేస్తే SriramaSharmaAcharya యొక్క జ్ఞాన సంపదను ప్రపంచానికి అందజేసేటటువంటి ఏకైక స్థలం ఇదే అనేటటువంటి పేరు కూడా మీరు తెచ్చుకోవచ్చు. కానీ మేము వాళ్ళు వస్తేనే చేస్తాం, వీళ్ళు వస్తేనే చేస్తాం, వాళ్ళని రానివ్వం, వీళ్ళని రానివ్వం, ఫలానా వాళ్ళు ఇలా చేయటానికి హక్కే ఉంది, ఎవరిని అడిగి ఈ పనులంతా చేస్తున్నారు, ఎవరిని అడిగి నేను చేయటం లేదు, నాకు నచ్చింది కనుక చేస్తున్నాను. నేను చాలాసార్లు చెప్పాను, నాకు నచ్చిన పని చేయటానికి ప్రపంచంలో నన్ను ఎవడు ఆపలేడు. మీరు మాత్రము నాతో రాదలుచుకుంటే ఈ రోజుల్లో చాలా స్పష్టంగా ఈ క్యాసెట్ని, ఇప్పుడు నేను చెప్పినటువంటి క్యాసెట్ని మీరు మళ్ళీ మళ్ళీ వినాలి. ఇంటికెళ్ళి వింటాం కాదు, ఇక్కడ వినాలి. విన్నాక ఏం చెయ్యాలో అర్థం చేసుకోండి. దాని తర్వాత వెళ్ళే లోపల ఖచ్చితంగా నేను మీకందరికీ కూడా వ్యక్తిగతంగా ఎలా చేసుకోవాలో అనేటటువంటి దిశానిర్దేశన చేస్తాను. రాని వాళ్ళు, రానేనటువంటి వాళ్ళు ఏమీ బాధపడక్కర్లేదు. చెప్పిన ప్రతిదీ టేప్ అవుతుంది, ప్రాబబ్లీ వీడియో కూడా అవుతుంది. దానిని స్పష్టంగా